షాలో సెకండ్ సెషన్కి వచ్చాం మనం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుతున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా?
బహు శ్రేష్ఠులు కారు.
ఆకాశ పక్షులను దేవుడు పోషిస్తున్నాడు, మీరు అనేకమైన పక్షుల కంటే శ్రేష్ఠులు కారా? ఆకాశంలో చాలా రకాలైన పక్షులు ఉన్నాయి, వాటన్నిటికీ ఆహారం దొరుకుతూనే ఉంది. ఆహారం లేకుండా చచ్చిపోయే పక్షులు మనకు కనపడవు. ఈ శాటిలైట్ ద్వారా, వీటి ద్వారా చాలా పక్షులు అంతరించిపోయాయి. పిచ్చుక అంతరించిపోయింది. తర్వాత పావురాలు, గ్రద్దలు, స్కావెంజర్స్ ఏమంటారు వాటిని,
కాదు.
జంతువు ఒక యానిమల్ చచ్చిపోగానే వస్తాయి కదా అడవిలో నుంచి, రాబందులు అంతరించిపోయినాయి. కాకులు కూడా అంతరించిపోయినాయి. అసలు ఏటికి కూడా పాలపెట్ట అయితే అసలు కనపట్ల, అంతరించిపోయింది. ఎక్కడో ఒకసారి నాకు ఆ కొల్లెట్లోకి వెళ్తే మొన్న ఒకసారి కనపడింది పాలపెట్ట. అది కనబడినంతసేపు అలాగ నిలబడి దాన్ని నేను చూస్తూ ఉన్నా. తర్వాత ఇటు లోపల ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక పాలపెట్ట నాకు కనపడింది. అయితే నిజామాబాద్, కరీంనగర్ వెళితే మనకి అనేకమైన శ్రేష్టమైన చక్కని పక్షులు మనకు కనిపిస్తూ ఉంటాయి. నెమళ్ళు కూడా కనిపిస్తాయి, నెమళ్ళు కూడా. ఓకే, వాటిని పరలోకపు తండ్రి పోషిస్తున్నాడు. మీరు అనేకమైన పక్షుల కంటే శ్రేష్ఠులు కారా అంటున్నారు.
అరా.
అవును, మనం పక్షుల కంటే శ్రేష్టమైన వాడమే. ఆలోచన, బుద్ధి, జ్ఞానం ఇవన్నీ మనకున్నాయి. రెండోది సంఘం ఉంది మనకి, కలిసి జీవించటం. మంచి ఉంది, మర్యాద ఉంది. మన ఈ మధ్య ఒక టీవీ ఛానల్లో ఈటీవీ ఈనాడు మరి, అందులో మనిషి అంటేనే మంచోడు అంటున్నాడు. మనిషి అంటేనే మంచోడు అంటే ఆయన మంచోడు కనుక మనిషి మంచోడు అని చెప్తున్నాడు. మనిషి అంటేనే చెడ్డోడు అని కూడా చెప్పచ్చు మనం. కొంతమందిని ఉదాహరణ తీసుకోండి. మనిషి అంటే దుర్మార్గుడు, మనిషి అంటే మోసగాడు, మనిషి అంటే భయంకరుడు, మనిషి అంటే అబద్ధికుడు అని ఇలాగ చాలా విషయాలు కూడా మనిషిలో ఉన్న క్యారెక్టర్ని గురించి మనం చెప్పవచ్చు. అయితే ఆయన టీవీ ఛానల్ వాళ్ళు చెడ్డోళ్ళని, దుర్మార్గుల్ని, అబద్ధికుల్ని పక్కన పెట్టేసి మంచి వాళ్ళని తీసుకున్నాడు.
ఆదివారం నాడు ఒక ఛానల్ ఒకటి వచ్చేదండి, మూల పురుషుడో ఏదో, మార్గదర్శి.
మార్గదర్శి.
మార్గదర్శిలో ఒక సంఘ సంస్కర్త గురించి చెప్పుకుంటూ వచ్చేవాడు. ఎంత పేదరికంలో ఉన్నా సరే వాళ్ళ అవసరాలన్నీ పక్కన పెట్టేసి తాను ఏదైతే తలపెట్టాడో దాంట్లో ఉత్తీర్ణుడై ముందుకి వెళ్ళిపోయినట్లుగా ఒక గ్రామానికి ఆదర్శంగా, ఒక పట్టణానికి ఆదర్శంగా, ఒక జాతికి ఆదర్శంగా, ఒక రాష్ట్రానికి, జిల్లాకి ఆదర్శంగా జీవించిన వాళ్ళు మనకు కనిపిస్తారు. చాలామంది కనిపిస్తారండి. వాళ్ళు కూడా చాలామంది మీరు డొనేషన్స్ ఇవ్వండి, మేము ఆర్ఫన్ సెంటర్స్ పెడుతున్నాం, హాస్పిటల్ పెడుతున్నాం, అది పెడుతున్నాం, ఇది పెడుతున్నాం అని చెప్పి వేల కోట్లు పోగు చేసి వాళ్ళు హాస్పిటల్స్ కట్టి, ఆర్ఫన్ సెంటర్స్ పెట్టి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెట్టి నడిపించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాళ్ళకి మంచి పేరు వస్తుందా, చెడ్డ పేరు వస్తుందా? చెడ్డ పేరే వస్తుంది. ఎందుకంటే ఒక 1000 కోట్లు డొనేషన్ వస్తే అందులో 500 కోట్లు తమ కుటుంబ సభ్యుల కొరకు దాచేసుకొని మిగిలిన 50 కోట్లతో పనిని జరిగిస్తూ ఉన్నారు చాలామంది. క్రైస్తవ ఈవేళ మిషనరీ అనేవాడు ఎవడు లేడు. క్రైస్తవ మిషనరీ అనేవాడు ఎవడు కూడా ఇవాళ మిషనరీ లేడు. పాస్టర్సే ఉన్నారు ఇవాళ. పాస్టర్స్ అనేసరికి దోపిడీ దొంగలు అని మనకు అర్థమైపోతుంది. దోచుకోవటమే, ఇవ్వండి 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 అంటాడు. ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు, ఇంకా దోసేద్దామని. సరే వాడిని వదిలేద్దాం. సమాజంలో ఇంకా మానవుణ్ణి తీసుకుంటే చాలా మంచోళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. తమ కుటుంబ అవసరాలను కూడా పక్కన పెట్టేసి, తన వ్యక్తిగతమైన అవసరాలు కూడా పక్కన పెట్టేసి సమాజం కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. వారిలో నేను ఒక్కడనే అని నేను చెప్పట్లేదు, కానీ మొత్తానికి చాలామంది సినిమా యాక్టర్స్లో శ్రీహరి అనే ఒక ఆయన ఉన్నారట. ఆయన కూడా ప్రజలకు దానం చేసేవాడట, హెల్ప్ చేసేవాడు. అలాగే తమిళ యాక్టర్ రజనీకాంత్ అనే ఆయన కూడా పేద ప్రజలకి ఆయన సహాయం చేస్తాడట.
అయితే దైవజనులు, మంచి దైవజనులు ఉన్నారు, ఏసన్న గారు. ఆయన దగ్గరికి ఎవరన్నా పాస్టర్ వెళ్తే అన్నం తిన్నావా అని అడిగి అన్నం పెట్టేవాడు, ఛార్జీకి డబ్బులు ఇచ్చేవాడు. ఒక నెల అతను బ్రతకడానికి ఎంత డబ్బులు కావాలో అంత డబ్బులు తీసి 4,000 5,000 అతనికి ఇచ్చి పంపించేవాడట. ఆయన గురించి మంచి సాక్ష్యం ఉంది, మంచి సాక్ష్యం ఉంది. కనుక ఆ విధంగా మానవుడు మంచిగా జీవించాలి. ఆకాశ పక్షులు చూడుడి, విత్తవు కోయవు కొట్టలు కూర్చుకొనవు, ఆకాశపు తండ్రి వాటిని పోషించుట లేదా? మీరు అనేకమైన పక్షుల కంటే శ్రేష్ఠులు కారా అంటున్నాడు. అయితే మానవుడు ఏం చేస్తున్నాడు, దేని గురించి ఆలోచిస్తున్నాడంటే ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందమో అని ఆలోచిస్తున్నాడంట. మీరు వాటి గురించి మీరు ఆలోచన చెయ్యనక్కర్లేదు అని చెప్పాడు 26వ వచనంలో. 27వ వచనంలో ఏమన్నా అంటే,
చింతించుట
మీలోనెవడు చింతించడం వలన తన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకొనగలడు.
చేసుకుని
వస్త్రములు గూర్చి మీరు చింతింపనేలా?
చింతించ
అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు, అయినను సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరించబడలేదు అంటున్నాడు. మీలో ఎవడైనా సరే చింతించుట వలన మూరెడు ఎక్కువ చేసుకొన గలడా అని అడుగుతున్నాడు. మూరెడు అంటే
తన ఎత్తు, తన ఎత్తు.
ఎత్తు, తన ఎత్తు పెంచుకోగలడా? తను చింతించారే, నేను 5 అడుగులే ఉన్నాను, 6.5 అడుగులు ఉంటే ఎంత బాగుండును అని చింతించడం వల్ల ఎత్తు ఉండాలని కోరుకుంటాడట. అవును, ఎత్తు ఉండాలి తప్పనిసరిగా. పొట్టిగా ఉంటే ఉపయోగం లేదు, ఎత్తు ఉండాలి. నేను చదువుకునే రోజుల్లో నైన్త్ క్లాస్ చదివేటప్పుడు బాయ్స్ నేవీ సెలెక్ట్ అయ్యా. అది బాయ్స్ నేవీ కనుక నైన్త్ క్లాస్ చదివేటప్పుడు సెలెక్ట్ అయ్యాను. తర్వాత నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బిఎస్ఎఫ్కి సెలెక్ట్ అయ్యా. అప్పుడు చైనా వార్ జరుగుతూ ఉంది, చైనాతో యుద్ధం. చాలా బలంగా ఉండేవాడిని కనుక, నేను బలవంతుడిని కనుక నన్ను మిలిటరీలో సెలెక్ట్ చేసుకున్నారు. పొట్టైనా సరే సెలెక్ట్ చేసుకున్నారు. అయితే నేను ఆర్మీకి వెళ్ళాలి అంటే నేను సెలెక్ట్ కాను. ఆర్మీకి అప్పట్లో నా చిన్నతనంలో 5'4" ఉండాలి ఆర్మీకి, కానీ 5'2" 2.5, 157 సెంటీమీటర్స్ మాత్రమే ఉన్న హైట్, 162 ఉండాలి. అంటే ఇంకా 5 సెంటీమీటర్లు ఉంటేనే సరిపోతా. 5'6" ఉంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్కి సెలెక్ట్ అవుతా. పోలీస్ డిపార్ట్మెంట్కి నాకు అప్పుడప్పుడు అనిపించేది, దేవుడు నాకు 5'6" హైట్ పెట్టినట్లయితే నేను డిఎస్పి చేసేవాడినే. నేను సివిల్స్ సెలెక్ట్ కాకపోయినప్పుడు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి డిఎస్పి వరకు వెళ్ళేవాడిని అని అనుకునేవాడిని. ఆయన సొమ్మేం పోయిద్ది, ఆయన చేతిలో ఉన్నదేగా, నా ఆశలు ఆయన తెలుసుగా, మిలిటరీకి వెళ్ళాలని, పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలని నాకు ఆశ ఉంది. కానీ నా ఆశ నెరవేరట్లేదు కనుక ఒక్క 6 అంగుళాలు ఎక్కువ పెడితే ఆయన సొమ్మేం పోద్దే అనుకునేవాడిని. ఏమో ఒక 6 అంగుళాలు ఎత్తి పెడితే నన్ను దేవునికి దొరకనని, ఆరక్కర్లా 4 అంగుళాలు పెడితే చాలు, దేవుడికి దొరకను. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి దేవుని మార్గం తొలగిపోయి అనేక వ్యసనాలకి బానిసనైపోయి నేను ప్రజలను హింసించేవాడిగా అయిపోతానేమో. మరి ఏం జరుగుద్దో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి దేవుడు ఏదో మంచి ఉద్దేశంతోనే నన్ను ఈ విధంగా పొట్టివాడిగా దేవుడు నన్ను చేసి ఉండొచ్చు. కానీ చాలామంది అభిప్రాయపడేది ఏంటంటే, మొన్న ఒక ఫేస్బుక్లో ఒకటి చూసాను నేను, ఆడపిల్లలు మిలిటరీకి సెలెక్ట్ అవుతున్నారు, అది వేరే రాష్ట్రం. అది పాపం ఒక పాప ఓ 2 అంగుళాలు తక్కువ ఉంది, ఒక కర్ర అడ్డంగా పెట్టారు, దాని కింద నుంచి దూరం వెళ్తున్నారు. ఆ పాపకి పాపం 2 అంగుళాలు పొట్టి కాళ్ళ మీద పడిపోయి బతిలాడుతుంది. ఆయన సెలెక్ట్ చేసి ఆయన్ని. పాపం ఆయన ఏం చేయగలడు? ఆమె హైట్ ప్రకారంగానే సెలెక్ట్ చేసుకోవాలి, అతని వల్ల ఏమవ్వదు. అమ్మా నేనేం చేయలేనమ్మా, ఇదిగో ఇది తగలాలి, కర్ర తగలాలి తలకి, అప్పుడు నేను సెలెక్ట్ అవుతాను, లేకపోతే సెలెక్ట్ అవ్వవు అంటే. అప్పుడు ఏడ్చుకుంటూ నాకు మిలిటరీ అంటే చాలా ఇష్టం అండి, మిలిటరీకి వెళ్ళాలని ఉంది నాకు అని తను బాధపడింది. మిలిటరీకి వెళ్ళాలంటే ఇంకొక విషయం ఉంది, ఇంకొక బెనిఫిట్ ఉంది. ఏంటంటే నర్సింగ్ చేసి మిలిటరీ నర్సుగా సెలెక్ట్ అవ్వచ్చు, హైట్ అక్కర్లేదు అప్పుడు. అది కూడా సమాజం యొక్క సేవ.
గన్ పట్టుకొని ఫైటర్ కానీ కాదు, చాలా రకాల జాబ్స్ ఉన్నాయి అందులో, మిలిటరీలో కూడా దానికి వెళ్ళొచ్చు. అయితే చాలామంది అభిప్రాయపడేది ఏంటంటే ఎత్తులేను అని చింతిస్తూ ఉంటాడు. అరే చింతించడం వల్ల నువ్వేమీ ఎత్తు పెంచుకోలేవు అంటున్నాడు ప్రభు. నీ ఎత్తు మూరెడు పెరగడం కష్టం. వస్త్రాల గురించి ఎందుకు నువ్వు చింతిస్తున్నావు? అడవి పువ్వులు చూడు అన్నాడు. అడవి పువ్వులు ఎంత అందంగా ఉంటాయండి, చాలా అందంగా ఉంటాయి. సొలొమోను సహితము వైభవం కూడా ఆ అడవి పువ్వుల ముందు ఎందుకు పనికిరావట. మన హిల్ స్టేషన్స్కి వెళ్తే మనం కొడైకెనాల్, ఊటీ, డార్జిలింగ్, పైన నాగాలాండ్, మిజోరాం, మణిపూర్, సిక్కిం, భూటాన్ ఆ ప్రాంతాలకు వెళ్తే మనకి అడవి పువ్వులు కనపడతాయి. అడవి పువ్వులు కొండ ప్రాంతాల్లో అద్భుతమైన అందమైన పువ్వులు. వాటిని చూస్తే చాలా విచిత్రం అనిపిస్తుంది. ఇక్కడ ఉండవు అవి, ఇక్కడ మొలవు. ఈ వాతావరణం వేరు, ఆ వాతావరణం వేరు. ఇక్కడ తీసుకొచ్చి వేద్దామన్నా సరే అవి మొలవు. అవి చాలా వైభవంగా ఉంటాయి. సొలొమోను అంతఃపురంలో ఉన్నట కర్టన్స్ ఏలాడుతూ ఉంటాయంట, రంగు రంగుల కర్టన్స్, రంగు రంగుల కర్టన్స్, చాలా వైభవం అంట. అంటే ఆ దేశంలో సొలొమోనే ధనవంతుడు కనుక ఆయన దేశ విదేశాల నుంచి రంగురంగుల కర్టన్స్ తీసుకువచ్చి వేసి ఉండవచ్చు. అయినప్పుడు కూడా అవి ఈ అడవి పువ్వుల ముందు ఎందుకు పనికిరాదట ఆ కర్టన్స్ యొక్క వైభవం. ఉదయాన్నే పూసి సాయంత్రము రాలిపోయే ఈ అడవి పువ్వుకే ఇంత అందం ఉన్నట్లయితే అంటాడు,
నేడుండి
అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా.
రేపు పొయ్యిలో.
వస్త్రాల్ని నేను చదువుకునే రోజుల్లో వస్త్రాలు నేను ధరించేవాడిని. పువ్వులు పువ్వులు డిజైన్, బాంబే డైయింగ్ అంటారు కదా, బాంబే డైయింగ్ ఎక్కువగా పువ్వులు పువ్వులు కలిగిన షర్ట్లు వేసుకునేవాడిని నేను చదువుకునే రోజుల్లో. అందరూ విచిత్రంగా చూసేవాడు నా షర్ట్ చూసి. జీన్స్ ప్యాంట్ వేసుకునేవాడిని, తర్వాత పువ్వులు పువ్వులు షర్ట్లో వేసేవాడిని. విచిత్రంగా ఉండేదన్నమాట. బిఏ చదివేటప్పుడు మొత్తం స్టూడెంట్స్ అందరూ ఫోటోలు తీశారు.
కాలేజీలో ఫోటో ఉంది, దాంట్లో నేను వేసుకున్న షర్టు, అలాగే జీవానందం చంటిగాడు వాడేసుకున్న షర్టు, ఈ రెండు విచిత్రంగా ఉంటాయి అందరి షర్ట్ల కంటే కూడా. అద్భుతమైన డిజైన్ అన్నమాట. అరే మీరు వస్త్రాల గురించి ఎందుకు చింతిస్తారు? మీరు ఏ డిజైన్ అయితే ఏంటి, ఏ కలర్ అయితే ఏంటి, అసలు మీకు వస్త్రము కంటే కూడా విలువైనది మీకు వస్త్రంగా ఇవ్వబడింది. ఆది కాండానికి మనం వెళ్తే, ఆదాం కాలానికి వెళ్తే ఆదాము దేవుని ఆజ్ఞ మేరగానే అతనికి వస్త్రము తొలగిపోయిందట. వస్త్రం ఆదాము హవ్వ, ఆది మానవుడైన ఆదాముకి హవ్వకు కూడా ఏం వస్త్రం అది? భౌతికమైన వస్త్రం కాదు, అది మహిమ వస్త్రం. The glorious form అనమాట. అది మహిమ వస్త్రం, అది తొలగిపోయింది అది. అందుకనే దేవుడు పిలుస్తున్నప్పుడు వారు చెట్ల చాటుకి వెళ్ళిపోయి దాక్కున్నారట. ఆదాం నువ్వెక్కడా అంటే, ప్రభా నీ స్వరం విన్నప్పుడు నేను చెట్ల చాటుకు వెళ్ళి దాక్కున్నాను. ఎందుకు? నేను దిగంబరినై ఉన్నాను. నువ్వు దిగంబరం అని నీకు చెప్పినవాడు ఎవడు? ప్రశ్న అక్కడ. నేను తినవద్దని నీకు ఆజ్ఞాపించిన ఫలములను నీవు తింటివా? దేవుని ఆజ్ఞను మీరావా? అక్కడ అతడు దేవుడికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు దేవుడు ఒక వస్త్రాన్ని తొడిగాడట. ఆదాముకి హవ్వకు వస్త్రాన్ని తొడిగాడట. వస్త్రాన్ని అంటే వస్త్రం పిల్లలకి, చంటి పిల్లలకి తల్లి కానీ తండ్రి కానీ వస్త్రం తొడిగేటప్పుడు ముందు నుంచి తొడగడా, వెనక నుంచి తొడుగుతాడా? చంటి పిల్లలకి తల్లి కానీ తండ్రి కానీ వస్త్రం తొడిగేటప్పుడు వెనక నుంచి తొడుగుతాడు, కానీ ముందే ఉండాలి. ఇలా చేతుల్ని ఇలా దూర్చి ఇలాగా తల్లి కానీ తండ్రి కానీ పిల్లలకి తొడుగుతారు. మరి దేవుడైన యెహోవా వారికి వస్త్రమును తొడిగినప్పుడు వారి దిశముల ఆయనకు కనబడలేదా? దేవునికి మర్మమైంది ఏదైనా ఉన్నదా?
ఏమీ లేదు, అంతా ఆయనకి తెలుసు. ఆయనే కదా కావాలని అలా సృజించాడు మానవుణ్ణి. మరి దేవుడికి కనపడకుండా ఆకుల చాటుకు వెళ్ళిపోవాలి, పొదల చాటుకు వెళ్ళిపోవాలి అనేది ఏంటి అంటే కేవలము భ్రమ, మానవుడి యొక్క భ్రమ. అయినప్పుడు కూడా దేవుడు అతనికి వస్త్రములు తొడిగించి అతన్ని తిరిగి మరల తన హక్కున చేర్చుకున్నాడు. కానీ దేవుడు ఒకటి చెప్పాడు, నువ్వు కష్టపడి పనిచేసి వ్యవసాయం చేసి నీవు పంటను పండించు అని ఆజ్ఞాపించాడు. అందుకని బైబిల్ ఎక్కడి నుంచి తీసుకున్నాడో, ఆదాము ఎక్కడి నుంచి తీసుకున్నాడో నాకైతే తెలియదు. కానీ నేను అనుకునేది ఏంటంటే, మానవ చరిత్ర కొంత ముగిసిన తర్వాత, ఎర్లీ మ్యాన్ టైం అయిపోయిన తర్వాత, భాష మాట్లాడే టైం, తర్వాత చెప్పే మాటలు అర్థం చేసుకునే టైం, ఈ టయానికి ఆదాము హవ్వలతో దేవుని యొక్క సంప్రదింపులు జరిగాయని నేను అభిప్రాయపడుతున్నాను. అందుకనే అక్కడి నుంచి మాట్లాడే విధానం వచ్చింది. దేవుడు మాట్లాడే భాష తను అర్థం చేసుకోగలిగాడు. తను దేవుడితో ఏం మాట్లాడాడో దేవుడు కూడా గ్రంథ రూపంలో మోషే ద్వారా ఈ బెరీషిత్లో రాయించాడు. ఆ విధంగా మానవ ఎడల దేవుడు ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఎందుకు కలిగి ఉన్నాడు అంటే, దేవుడు తన స్వరూపమందు తన పోలుకు చొప్పున నరులను సృజించెను అని బైబిల్ చెప్తా ఉంది. తన స్వరూపమందు తన పోలుకు చొప్పున. ఇప్పుడు మానవుడికి పిల్లలు పుట్టినప్పుడు వీడు వీళ్ళమ్మ పోలిక, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న పోలిక, కళ్ళు పొలానా వారివి, పెదవులు పొలానా వాళ్ళవి, ముక్కు పొలానా వాళ్ళవి, కాళ్ళు చేతులు పొలానా వాళ్ళ తాతగారి అని ఇలాగ ఆకారాలు చెప్తారు. అలాగా దేవుని యొక్క స్వరూపం కాళ్ళు ముక్కు నోరు చేతులు కాదు, కానీ దేవుని స్వరూపం అంటే దేవుని యొక్క లక్షణాలతో దేవుడు మానవుణ్ణి సృజించాడు. అందుకని ఫుల్లీ గ్రోతుడు అనమాట. మాడు సంపూర్ణముగా ఎదిగిన మానవుడికి ఎన్ని విషయాలు తెలుసో అన్ని విషయాలు కూడా అర్థమయ్యేటట్లుగా మానవుని జ్ఞానంతో నింపి తయారు చేశాడు దేవుడు. అందుకనే మీరు ప్రత్యేకమైన ఒక ఉద్దేశంతో దేవుని చేత చేయబడ్డారు గనుక మీరు చింతించవద్దు అని దేవుడు మానవులకు ఇక్కడ ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక అవిశ్వాసులారా, మీకు అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా.
అల్ప విశ్వాసులు.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని, ఏమి ధరించుదుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై చింతించుదురు. ఇక్కడికి ఈ ఎపిసోడ్ ఆపి మళ్ళీ మూడో ఎపిసోడ్లో చెప్పుకొని ముగించేసుకుందాం ఈ అధ్యాయాన్ని. షాలోమ్.